ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఏప్రిల్ నెల మూడవ తేదీకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అగ్నిలో యెహోవాను ఘనపరచుడి. ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనము, ఇంగ్లీషు బైబిలు. లో లోపల అనే చిన్ని మాటను గమనించండి. శ్రమల్లో మనం దేవుని ఘనపరచాలి. అగ్నిలో నడిచే తన పరిశుద్ధుల్ని కాలిపోకుండా దేవుడు నడిపించిన ఘట్టాలు కొన్ని ఉన్నప్పటికీ సాధారణంగా అగ్ని కాలుస్తుంది. అయితే ఇలాంటి సందర్భాల్లోనే మనం దేవుని కీర్తించాలి. ఇదంతా మన మీదికి రప్పించడంలో మనపై ఆయనకున్న ప్రేమను, దయను విశ్వాసంతో తలుచుకోవాలి. పైగా మనకు సంభవించిన ఈ ఘోర శ్రమ ద్వారా ఆయనకి ఘనత దక్కే అవకాశం వచ్చిందని నమ్మాలి. కొన్ని కొన్ని అగ్నిగుండాల్లో నుంచి వెళ్ళాలంటే అంతులేని విశ్వాసం కావాలి. అల్ప విశ్వాసం పనిచెయ్యదు. అగ్నిగుండంలోనే మనకి విజయం చేకూరుతుంది. ఒక వ్యక్తిలోని నమ్మకం అంతా అతని కష్టకాలంలోనే బయటపడుతుంది. కొందరు మనుషులు మండే అగ్నిగుండంలో త్రోయబడ్డారు. ఎలా వెళ్ళారో అలానే బయటకు వచ్చారు. వాళ్ళ చేతులకి ఉన్న బంధకాలు తప్ప. కొన్ని అగ్నిగుండాల్లో ఎంత అద్భుతంగా తప్పిస్తాడు దేవుడు! వాళ్ళ శరీరాలకు గాయాలుండవు. కనీసం చర్మం బొబ్బలెక్కదు. వాళ్ళ వస్త్రాలు కమిలిపోవు. అగ్నివాసన కూడా వాళ్ళనంటదు. అగ్నిగుండాల్లోంచి క్రైస్తవులు బయటపడవలసిన తీరు ఇదే. బంధకాలు తెగిపోవాలి, కానీ అగ్నిజ్వాలలు వాళ్ళను అంటకూడదు. నిజమైన విజయం అంటే ఇదే. అస్వస్థతలో దానిని జయించడం, మరణశయ్యపై మరణం మీద విజయం సాధించడం, ప్రతికూల పరిస్థితుల్లో వాటిని ఓడించడం. నిజంగా చెప్తున్నాను, ఆవేదనలో మనల్ని విజేతలుగా చేసే శక్తి ఒకటి ఉన్నది. చేరవలసిన ఉన్నత స్థానాలున్నాయి. అక్కడ నుండి క్రిందికి చూస్తూ మనం ఎక్కి వచ్చిన దారిని తలుచుకొని విజయగీతాలు పాడే చోటు ఉంది. మనం పేదలుగా ఉన్నప్పటికీ మనుషులు మనల్ని ధనికులుగా భావించేలా చేసే మార్గం ఉంది. మన పేదరికంలో ఎంతోమందిని ధనవంతులుగా చేయగలిగే పద్ధతి ఉంది. మన విజయ రహస్యం ఏమిటంటే మనల్ని ఓడించబోనుకున్న పరిస్థితిలో నిలిచి ఉండే విజయం సాధించడం. క్రీస్తు సాధించిన విజయం ఆయన పొందిన అవమానాల్లోనే. అలానే మన విజయం కూడా.
అనేకమైన ఇబ్బందుల్లో మునిగి ఉండి కూడా గణగణలాడే గంట వంటి హృదయం కలిగి ఉన్న వాళ్ళని చూస్తే ఎంత ముచ్చటగా ఉంటుంది. భయంకరమైన శోధనల ఊబిలో కూరుకుపోయి కూడా జయశీలిగా బ్రతికే వాళ్ళ జీవితం ఇతరులకి ఎంత ఆదర్శప్రాయంగా, ప్రోత్సాహకరంగా ఉంటుంది. శరీరం అంతా నలగొట్టబడిన పసివాడని సహనంతో మెరిసిపోయే బాటసారిని చూస్తే ఎంత ఆదరణగా ఉంటుంది. దేవుడు మనకెప్పుడు తన కృపామృతాన్ని ప్రసాదిస్తాడన్న దానికి ఇవన్నీ ఎంత చక్కటి నిదర్శనాలు. ఇహలోకపు ఆధారాలన్నీ కూలిపోయినప్పుడు, బ్రతుకంతా అల్లకల్లోల సాగరమైనప్పుడు, తృప్తి, ఆత్మధైర్యం, స్వాతంత్ర్యాలు నిండి ఎప్పుడు దేవుడు ఇచ్చే వింత సంతోషముందా నీకిప్పుడు? ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ, అగ్ని లాంటి శ్రమలు వచ్చినప్పుడే నిన్ను ఘనపరచాలని, అవమానాల్లోనే విజయం సాధించాలని నీ యొక్క జీవితం ద్వారా, భక్తుల జీవితం ద్వారా ఒక మాదిరి మేము చూస్తూ వచ్చాము తండ్రి. దేవా, అలాగనే ఎడారిలో సెలవులు ఉంచిన నీ బిడ్డలు ఎవరెవరైతే కష్టాల్లో ఉన్నారో, శ్రమలో ఉన్నారో ప్రభువా, ఆయా పరిస్థితులను బట్టే ప్రభువా వారిని నిన్ను ఘనపరచడానికి, నిన్ను స్తుతించడానికి కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగనే ప్రభా, ఈ దినం తండ్రి నీ బిడ్డలు చేసే పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. వారికి ఉన్న ప్రతిదిన అవసరత అక్కడ తీర్చండి అయ్యా. ఈ దినమున తండ్రి ఎవరెవరైతే అస్వస్థగా ఉన్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడేవాళ్ళు, క్యాన్సర్ సంబంధిత వ్యాధులతో బాధపడేవాళ్ళు, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడేవాళ్ళు, ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడేవాళ్ళు, ఎముకల సంబంధిత వ్యాధులతో బాధపడేవాళ్ళు, నడుము నొప్పితో బాధపడేవాళ్ళు, తలనొప్పితో బాధపడేవాళ్ళు, ఇంకా అనేకమైన చెప్పుకొని రుగ్మతలతో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, వారికి ఆ యొక్క సమస్య నుంచి, ఆ యొక్క రుగ్మత నుంచి యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక అని ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రభువా, నీవు ఈ సమయంలో వారికి స్వస్థత, విజయం, విడుదల దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా అలాగున్న ప్రభువా, ఇంకా బీపీతో, షుగర్లతో ప్రభువా, థైరాయిడ్తో, ఇంకా అనేక విధాలైన చెప్పుకోలేని రుగ్మతలు ఉన్నాయి ప్రభువా, అయా వాటి గురించి కూడా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, నీవే స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభువా. అవన్నీ కూడా కంట్రోల్లో ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంక ఈ దినాన్ని ప్రభా నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండి ప్రభా ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని మనం వేడుకొంచు. పగల ఎండవేడు నుంచి, రాత్రి వెన్నెల దెబ్బల నుంచి బిడ్డలు కాపాడమని వేడుకొంచు. నజరేయుడని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.